మాట వినాలి తమ్ముడు మాట వినాలి ఈ హరిహర శేఖరన్న మాట వినాలి ఏ తమ్ముడు మాట వినాలి తమ్ముడు మాట వినాలి ఈ హరిహర శేఖరన్న మాట వినాలి ఏ తమ్ముడు అమ్మ నాన్న చెప్పినట్లు ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాలి తమ్ముడు డాక్టర్ అవ్వాలి నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాలి తమ్ముడు డాక్టర్ అవ్వాలి మాట వినాలి తమ్ముడు మాట వినాలి ఈ హరిహర శేఖరన్న మాట వినాలి లవ్ చెయ్యొద్దు తమ్ముడు లవ్ చెయ్యొద్దు లవ్ చేస్తే నీకు లక్ష ఇబ్బందులే మాట వినాలి తమ్ముడు మాట వినాలి ఈ హరిహర సేకరన్న మాట వినాలి దేశం కోసం ప్రాణాలు అర్పించాలి తమ్ముడు అర్పించాలి मन देश कोसम नी प्राणाल